ఆ దేవుడు ఒక్కడే. ఒకప్పుడు మనం తెలియక అనేకమైన వాటిని దేవుడు అనుకున్నాము, అన్నింటినీ పూజించి. కానీ తెలుసుకున్నాక మనకు దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడికే పౌలు గారంట కొరింథీ సంఘాన్ని ప్రదానం చేశారంట. ఆ ఒక్క దేవుడికే కొరింథీ సంఘాన్ని ఏంటంట పౌలు గారు ప్రదానం చేశారంట. చదవండి ఆ మాట. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండు అధ్యాయం రెండో వచనం. కొరింథీయులకు రాసిన
దేవాసక్తితో
దేవాశక్తితో
ఇక్కడ పదకొండు అధ్యాయం రెండో వచనం ఏమన్నాడంటే, దేవాశక్తితో మీ ఎడల
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి గై ఆసక్తి గైనను
ఆసక్తి కలిగి ఉన్నాను.
ఆసక్తి కలిగి ఉన్నాను.
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా
ఎందుకనగా పవిత్రులైన కన్యకనగా ఒక్కడే పురుషునికి అనగా
ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మల్ని ప్రదానం చేసితిని గాని
క్రీస్తువు సమర్పింపాలని మిమ్మల్ని ప్రధానము చేసి తిని గాని అంటే అక్కడ గూని కూడా ఉందని అర్థం అనమాట. గాని అన్న చోట ఏముంది? గూని ఉంది. ఏంటి ఆ గూని? అది అది గూని అనమాట.
సర్పము
ఆ గూని ఏంటంటే ఆ తన కుయుక్తి చేత ఏంటంటే మనల్ని మోసపరిస్థితి అనమాట.
తన కుయుక్తి చేత హవ్వను మోసపరచ హవ్వను మోసపరిచినట్టు మీ మనసులను
ఇప్పుడు చాలా మంది చూడండి, ప్రదానం చేస్తాం. ప్రదానం ఎవరు చేస్తామమ్మా? మాట్లాడరా? ప్రదానం ఎవరు చేస్తాం?
స్త్రీ పురుషుని
ఆ?
పురుషుడిని
పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెను వాళ్ళు ఇష్టపడితే ఆ పెళ్లికి ఇష్టపడే ముందు ప్రదానం చేస్తారు. మాకు ఇష్టమైందని పెళ్లి కుమారుడు, మాకు ఇష్టమైందని పెళ్లి కుమార్తె చెప్పుకున్న తర్వాత అప్పుడు వాళ్ళకి ఎంగేజ్మెంట్ అంటారు, నిశ్చితార్థం అంటారు. బైబిల్ ప్రకారంగా ప్రదానం అంటారు. ప్రదానం చేయబడిన తర్వాత పెళ్లి టైం ఉండింది. ఉండిద్దా ఉండదా? మాట్లాడతలా?
ఉండిద్దిలయ్యా.
ఉండిద్ది లయ్యా కాదు, ఉండిద్ది అనాలి. ఉండిద్ది లయ్యా అంటే అంటే నాకు తెల మాకు అందరూ తెలుసులే అయ్యా అన్నట్టుగా మాట్లాడతా.
సిగ్గుపడుతున్నారు అందరూ.
ఇక్కడ చాలా పది ఉంది వ్యవహారం ఉంది. అక్కడ ప్రదానం చేయబడి కూడా వదిలిపెట్టి మళ్ళీ ఇంకోళ్ళు ప్రదానం చేసుకుని ఉండాలి. ఆమె వదిలిపెట్టి ఇంకోళ్ళు ప్రదానం చేసుకుని కూడా ఉండాలి. అట్లా ప్రదానం చేసుకుంటా పోతే ఆఖరికి వాళ్ళకి భర్త ఎవరు, వాళ్ళ భార్య ఎవరు? ఇదంతా మోసపుచ్చేది ఎవరంటే అపవాది. ఇప్పుడు బాప్తిజం పొందిన అందరూ మనం ఎవరు చెప్పండి?
కన్నికలు ప్రధానం కాదు, కన్నికలు మనం. బాప్తిజం పొందిన అందరం చెప్పండి. ఆ ఇక్కడ పెళ్ళైన వాళ్ళు ఉండారు, పెళ్లి కాని వాళ్ళు ఉండారు. కానీ బాప్తిసం పొందిన వాళ్లే కన్నికలు. బాప్తిసం పొందని వారు కన్నికలు కానే కాదు. బాప్తిసం పొందిన మనం అందరం కన్నికలేం కదా. ఈ కన్నికలు ఎందుకు అయ్యారంటే, ఒక ఆయన ఉన్నాడు పెళ్లి కుమారుడు, ఆయన ఒక్కడే. ఆ ఒక్కడికే మనం ప్రదానం చేయబడ్డాం. ఎవరికి? ఆ ఒక్కడేమో చెప్పండి? దేవుడు. ఆ యేసయ్యకి మనం ప్రదానం చేయబడ్డాం. ప్రదానం చేయబడిన మనము పవిత్రాలుగా జీవించాలి. ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి నువ్వు పవిత్రంగా జీవిస్తే ఆ పెళ్లి కొడుకు నిన్ను పెళ్లి చేసుకుంటాడు. ఆ ఒక్కనొక్క పెళ్లి కొడుకు. స్వతంత్రం చెప్పండి. నువ్వు ప్రదానం చేసిన తర్వాత నువ్వు అపవిత్ర పాలైతే ఆయన పెళ్లి చేసుకొని చేసుకోడు. నిన్ను అపవిత్ర పాలు చేసేవారంటే అపవాది. అది మోసం చేసే ఆత్మ, అది క్వీక్ కాదు, అది చాలా మందిని మోసం చేస్తుంది. అందుకే ఆ మోసంలో పడిపోయి అపవిత్రులైపోతున్నారు. ఇక వాళ్ళు పెళ్లి చేసయ్యా చేసుకోడు. ఈ లోకంలో ఆ పెళ్లిగా ఆ పెళ్లి కొడుకు కాకపోతే ఇంకో పెళ్లి కొడుకు, ఆ పెళ్లి కొడుకు కాకపోతే ఇంకో పెళ్లి కొడుకు చేసుకుంటాడు. కానీ ప్రధానం చేయబడిన కన్యకలైన మనము రేపు పెళ్లి కుమారుడు ఒక్కడే పెళ్లి కుమారుడికి మనము పెళ్లి చేయాలని ఆ సేవకుడు ప్రదానం చేశాడు. ఆ సేవకుడు బాధ ఏంటంటే, సర్పం తన కుయుక్త అవను ఏ విధంగా మోసపరిచిందో అలాగే మిమ్మల్ని కూడా మీ పవిత్రతను, మీకున్న మంచి ఆ గుణలక్షణాలను చెరిపేసిద్దేమని చెప్పి సేవకుడు భయపడుతున్నాడు. అది సొంత చెప్పండి, సేవకుడు భయపడుతున్నాడు. కారణం ఏంటంటే అది చెరపడానికే చూస్తుంది. ఏం చెప్పండి? చెరపడానికే చూస్తుంది కనుక అది చెరిపేసింది. అది చెరకుండాలంటే ప్రదానం చేయబడ్డ కాడ నుంచి నీ ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకోవటం కొరకు దైవజనుడు నీకు అనుదినము వారం వారం నీకు ఏం చేస్తాడంటే వాక్యం చెబుతున్నాడు. జాగ్రత్త, జాగ్రత్త, పవిత్రంగా బతకాలి, పవిత్రంగా బతకాలి. పెళ్లి కొండ ఎప్పుడు వస్తాడో తెలియదు, వచ్చే రోజున ఎవరు తెలియదు, వస్తాడు. కానీ ఆ వచ్చిన రోజున మనము పెళ్లి కుమారుడుకు భార్యగా ఉండాలని మనము సిద్ధపడి ఉండాలి. సొంత చెప్పండి. అందుకే మన దేవుడు ఒక్కడే. భూలోకంలో ముప్పై మూడు కోట్ల దేవతలు అనబడ్డ వాళ్ళు దేవుళ్ళు ఎంతో మంది ఉన్నారు, కానీ వాళ్ళందరూ దేవుళ్ళు కాదు. ఆయన ఒక్కడే దేవుడు అంట. ఎందుకంటే ఆయన లోకరక్షకుడు.
ఆయన ఏ పాపం ఎరగని పావనమూర్తికి లోకానికి వచ్చి మనందరి కొరకు ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. ఏ మానవుడు మన మానవుడి కొరకు ఏ దేవుడు కూడా ప్రాణం పెట్టినట్టుగా ఏ గ్రంథాల్లో కూడా లేదు. కానీ అన్ని గ్రంథాల్లో కూడా యేసు ప్రభు వారే ప్రాణం పెట్టినట్టుగా కనపడుతుంది. హల్లెలూయా. కనుక ఆయన ఒక్కడే, ఆయన మనం ప్రదానం చేయబడ్డా. నా భర్త ఉన్నాడు, నా భర్త దగ్గరికి వెళ్ళాలంటే నేను ఈ లోకంలోనే నేను పవిత్రంగా ఉండాలి. సోదరు చెప్పండి, నా జీవితం పవిత్రంగా ఉంటే నా భర్త నన్ను పెళ్లి చేసుకుంటాడు. ఆయన నేను ఇష్టమైన భార్య ఉంటా కనుక నా యుగ యుగాలు కూడా ఆనందమే, యుగ యుగాలు కూడా సంతోషమే, యుగ యుగాలు కూడా నాకు ఆ నిత్య ఆనందం ఉంటుందని మనం అనుకుని ఆ పెళ్లి భర్త కొరకు ప్రదానం చేయబడి నీవు, నీకు పెళ్లి కుమారుడు మధ్యవర్తిలో సేవకుడు అన్నమాట. పెళ్లి చేసే పాస్టర్ గారు ఉన్నారు. ఆ పాస్టర్ గారే ఈ పాస్టర్ గారు. ఈ పాస్టర్ గారు మీరు పెళ్లి చేయాలని ఆదుర్ద పడుతున్నాడు, భయపడుతున్నాడు, ఎక్కడ జారిపోతాను, ఒక వారం రాకపోతే, ఒక బిడ్డలు రాకపోతే మీరు ఏమనుకోండి, నాకు ఏడుపు వచ్చింది అన్నమాట. ప్రభు ఈ రోజు ఆ బిడ్డ రాలేకపోయింది, ఆ బిడ్డలు రప్పించారు. శనివారం రాకపోయినా, ఆదివారం రాకపోయినా, సంవత్సరం రాకపోయినా చాలా దుఃఖపడతాను అన్నమాట. ఎందుకంటే ఆ బిడ్డలు రాలేకపోయిన అబ్బాయి దాన్ని మోసం చేస్తున్నారు, అబ్బాయి మన వాళ్ళు మోసం చేస్తున్నారు, ఈ సరి రాలేకపోతున్నారు అని నేను మళ్ళా దేవుని దగ్గర వేడుకుంటాను, రావాలి. హల్లెలూయా. అందుకని ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడికి మనం ప్రదానము చేయబడ్డాం. ఆ పెళ్లి కుమారుడు పెళ్లి చేసే వరకు కూడా మన పవిత్రతను మన పవిత్రతను మనం ఏం చెప్పండి, కాపాడుకోవాలి, కాపాడుకోవాలి. హల్లెలూయా. కాపాడుకోవాలి. కనుక కాపాడుకోవడం కొరకు యేసు ప్రభు వారు కూడా ఒక రోజునంట తన శిష్యుని తీసుకెళ్ళంట. ఈ శిష్యుల గుణ లక్షణం తెలుసుకోవాలని తీసుకెళ్ళంట శిష్యుని. చదవండి ఒక మాట, మత్తయి సువార్త పదిహేడు అధ్యాయము ఓట్లు చదువమ్మ. మత్తయి సువార్త పదిహేడు అధ్యాయం ఒకటి నుంచి.
ఆరు దినములైన తరువాత
ఆరు దినములైన తర్వాత
యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును
యేసు పేతురును యాకోబును అతని సహోదరుని యోహానును ఎంట పెట్టుకుని ఎత్తైన కొండ మీదకి ఏకాంతంగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను.
ఎంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరం పొందెను పొందెను. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను.
ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను.
ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను.
ఆయన వస్త్రాలు వెలుగు వలె తెల్లవిన ఆయన.
ఇదిగో మోషేయు ఏలీయాయు వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి.
ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనపడి ఆయనతో మాట్లాడారు. ఆ అప్పుడు పేతురు, ప్రభువా, మనం ఇక్కడ ఉండటం మంచిది, నీకు ఇష్టమైతే నీకొకటి ఒకటి
అప్పుడు పేతురు, ప్రభువా, మనం ఇక్కడ ఉండుట మంచిది, నీకిష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు, మోషేకు ఒకటియు, ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుదమని యేసుతో చెప్పెను.
ఆ ఆ చెప్పాను.
అతడు ఇంకనూ మాటలాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను.
ఆ ఆ కమ్ముకొని, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను,
ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఆయన ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను.
ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘం నుండి పుట్టెను.
శిష్యులు ఈ మాట విని బోర్లా పడి మిక్కిలి భయపడగా యేసు వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి లెండి, భయపడకుడని చెప్పెను.
శిష్యులు ఈ మాట విని బోర్ల పడి మిక్కిలి భయపడగా యేసు వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి లెండి చెప్పాను.
వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరునూ వారికి కనబడలేదు.
వారు కళ్ళెత్తి చూడగా, గమనించండి, ఎవరు కనపడరంట? వీళ్ళిద్దరు వీళ్ళు ముగ్గురు ఎప్పుడు తీసుకెళ్ళాడు యేసు వారు? ఆదివారం తీసుకెళ్ళాడు. ఆరు దినములైన తర్వాత
యేసు పేతురును యాకోబు
ఆదివారం తీసుకెళ్ళాడు. అంటే ఆ దినాల్లో శనివారం, ఏడు దినం ఏది? శనివారం, విశ్రాంతి దినం. ఆ దినమంతా పేతుర్ని, యాకోబుని, యోహాన్ని ముగ్గురు తీసుకెళ్ళాడు. ఒక ఎత్తైన కొండ మీదకి వెళ్ళి అతను రూపాంతరం, అసలు నేనెవరో మీకు తెలియపరుస్తా, నేనెవరో మీకు తెలియపరుస్తాను, రూపాంతరం అనుభవం చూపించాడు. ఆ రూపాంతర అనుభవంలో ఎప్పుడు వచ్చినప్పుడు మోషే గారు వచ్చాడు, ఏలీ గారు వచ్చాడు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు గమనిస్తున్నాడు ప్రభువారు, యేసు ప్రభువారు. ఏమని గమనిస్తున్నాడంటే వీళ్ళు అసలు ఎవరు దేవుడో తెలుసుకుంటారని గమనించాడు. గమనిస్తే వీళ్ళు ముగ్గురు కూడా ఏమనుకున్నారు? మోషే కూడా దేవుడే, ఏలియా కూడా దేవుడే అనుకుని ప్రభువుతో అన్నారంట, ప్రభువా, మోషే కోటియు ఏలియా కోటియు నీ కోటి, మూడు మందిరాలు ఎక్కడ కడదాం.
ఏలియా నీకు పర్ణశాల
ఎన్ని మందిరాలు అంటే మూడు మందిరాలు కడదాం, కడతామయ్యా అన్నారంట. ఏమని వీళ్ళు ఏమనుకున్నారు? ఇప్పుడు దేవుడు యేసు ఒక్కడ దేవుడు అనుకోవట్లా, మోషే గారు కూడా దేవుడే, ఏలియా కూడా దేవుడే అనుకున్నారు వీళ్ళు. దేవుడు ఒక్కడని గుర్తెరగలేకపోయారు వీళ్ళు కూడా. దేవుడు ఒక్కడని వీళ్ళు కూడా గుర్తెరగల. అందుకని మేఘం కమ్మింది, మేఘం నుంచి ఒక దేవదూత వచ్చి చెబుతున్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు. దేవుడు చెబుతున్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తాను కనుక మీరు ఆయన మాట లేని చూస్తే ఏమన్నారు చెప్పండి?
ఈయనందు నేను ఆయన వినుడి.
ఆ ఒక్కడే ఉన్నాడు.
యేసు తప్ప మరి ఎవరునూ కనబడలేదు.
మరి దేవుళ్ళు అయితే వాళ్ళు కూడా ఉండాలిగా.
ఆ ఒక్కడే దేవుడు. హల్లెలూయా. ఈనాడు మనుషులు ఫోటోలు పెట్టుకుని దండం పెట్టుకుని లేరంటారా? ఇళ్లలో భక్తులు ఫోటోలు పెట్టుకుని దండం పెట్టుకుని ఉంటారు. తప్పు, మనం వాళ్ళ దండం పెట్టకూడదు, మనం గౌరవిస్తున్నాం. దండం పెట్టాలన్నా ప్రార్థన చేయాలన్నా యేసయ్యకి ఒక్కడికే ప్రార్థన చేయాలి, ఇంకెవరికి మనము చేయకూడదు. ఈ అవివేకులు కొంతమంది కొంతమంది అండి చాలా ఇళ్ళలో చూస్తున్నాను, కొన్ని కుటుంబాలు ఉండి వాళ్ళు భక్తులు కాదు, వాళ్ళు దేవుళ్ళు కాదు, వాళ్ళు భక్తులు అంతవరకు. వాళ్ళు చచ్చిపోతే పెట్టుకోవచ్చు వాళ్ళ ఫోటోలు ఒకవేళ పెట్టుకుంటే. ఇప్పుడు ఏసర్ గారి ఫోటో నేను చనిపోయినాక పెట్టుకున్నారు. ఇప్పుడు కొంతమంది సాగముందు వాళ్ళ ఫోటోలు పెట్టుకున్నారు కొంతమంది ఇళ్లలో ఉండి. వాళ్ళు దేవుళ్ళ చెప్పండి, దేవుళ్ళ కాదు, వాళ్ళు కూడా భక్తులే, వాళ్ళు కూడా మనుషులు. అది గుర్తురట్లే కొంతమంది బతుకున్న వాళ్ళు ఫోటోలు తెచ్చుకుని ఇళ్ళో పెట్టుకుని వాళ్ళకు కూడా వాటికి కూడా దండం పెడుతున్నారు. చాలా తప్పు నేను నేను స్తోత్రం హల్లెలూయా. చనిపోయిన భక్తులు ఉన్నారు, వాళ్ళ ఫోటోలు పెట్టుకో, ఎందుకంటే వాళ్ళు గొప్ప సేవ చేశారు, నిస్వార్థమైన సేవ చేశారు. వాళ్ళు ఒరుగులు వంకరలు లేవు, తప్పులు లేవు. ఈనాడు బతికిన వాళ్ళు ఫోటో తెచ్చి పెట్టుకున్నారు, వాళ్ళలో ఒరుగులు ఉన్నాయి, వంకరలు ఉన్నాయి, వేస్తే బోల్డ్ ఉన్నాయి వాళ్ళలో. అర్థం ఉందా? వేస్తే బోల్డ్ ఉన్నాయి. కనుక మనం అటువంటి వాళ్ళ ఫోటోలు కూడా తెచ్చి పెట్టుకోవాలి. నేను స్తోత్రం హల్లెలూయా. అందుకని ఇక్కడ చెప్పే మాట ఏంటంటే, ఈ పేతురు యోహాను ఆంద్రే గారు కూడా ఎవరు అంటే వీళ్ళు కూడా అలాగే మనం కూడా అనుకుంటారు చాలా మంది, దేవుడు ఒక్కడే, ఆ ఒక్కడే దేవుడు నిన్ను పోషించేది, నన్ను పోషించేది, నిన్ను నన్ను ప్రపంచం అంతా కాపాడేది ఆయన ఒక్కడే దేవుడు. ఆయనే మన ప్రభు అయిన యేసు క్రీస్తు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. ఆయనే ఒక్కడే దేవుడు. ఆ దేవుడి దగ్గరికి అంట ఒకరు తీసుకొచ్చారంట. ఎంతమంది విస్తారమైన ప్రజలు తీసుకొచ్చారంట. ఒక ఆమెను విస్తారమైన ప్రజలు ఒక ఆమె తీసుకొచ్చారు. ఏమురామా ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని తీసుకొచ్చారు. తీసుకొచ్చారంట. తీసుకొచ్చి బోధకుడి దగ్గర తీసుకొచ్చారంటారు. బోధకుడా, ఈ వ్యభిచారం చేసినప్పుడు పట్టబడినప్పుడు మేము చూసాం, మరి ఈయన ఏమంటావు, నువ్వేమంటావు? మోషే ధర్మశాస్త్ర ప్రకారం అయితే రాళ్ళు కొట్టి చంపాలి కదా, మరి నువ్వేమంటావు చెప్పారు. ఏసై చేశాడు? ఏసై వంగి చెప్పండి, ఆ మీరు పాపం లేని వాళ్ళు రాయేయమని రాస్తా ఉన్నాడు.
మీలో పాపం
రాస్తా ఉంటే అందరూ వచ్చి ఏంటి రాత్రులు వంగి అని చూస్తే ఎవడు పాపం వాళ్ళకి కనపడుతుంది. పాపం రాయిస్తే ఏమవుతాడు?
పాపం నుండి పాపం నుండి రాయేస్తే ఏమవుతాడు? పాపం నుండి నువ్వు పాపం చేసి పాపం మీద రాయేస్తే ఆ పాపం నిన్ను పట్టుకుని నిన్ను మరణానికి అప్పగిస్తుంది. అందుకంటాడు కదా యాకోబు రాజు పత్రిక, దురాశ గర్భం ధరించి పాపం కనుక పాపం పరిపక్వమై మరణం కన్నా అన్నాడు. కనుక మరణం కలిగిన రోజు లేదు. కనుక పాపి పాపిగానే ఉండాలి కానీ పాపి తీర్పు తెచ్చుకోవాలి. హల్లెలూయా. వీళ్ళందరూ వెళ్ళిపోయారంట. వెళ్ళిపోతే అక్కడ చూస్తే ఎవరు లేరంటే అక్కడ. చదువు నా మాట.
వారు ఆ మాట విని
చదువు మరి ఎందుకు చదువుతున్నావు? వారు ఆ మాట నన్ను ఏమన్నాడా? యోహాను సువార్త ఎనిమిది అధ్యాయం తొమ్మిది చూడమ్మ. యోహాను సువార్త ఆ ఆ ఆ
వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయలు బయటకు వచ్చి బయటకు వెళ్ళిరి.
ఆ ఎవరు మిగిలారండి?
యేసు ఒక్కడే మిగిలెను.
యేసు ఒక్కడే మిగిలెను.
ఒక్కడే మిగిలాడు.
ఆ స్త్రీ మధ్యను నిలువబడి ఉండెను.
ఆ
ఆ
యేసు తల ఎత్తి చూచి, అమ్మా, వారెక్కడ ఉన్నారు?
ఆ అమ్మా వారు ఎక్కడున్నారు?
ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను.
ఆ అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అని.
అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను.
స్తోత్రం. యేసయ్య ఒక్కడే మిగిలాడు. అందరూ వచ్చారు ఆ మీద రాళ్ళు వేయటానికి. అర్థం చేసుకోండి, ఆ పాపం చేసిన మాట వాస్తవమే. అందరు రాళ్ళు ఎత్తుకుని వచ్చారు సంపదాన్ని చంపేద్దామని, రాళ్ళు వేసి చంపేద్దామని వచ్చారు. కానీ అక్కడ ఎవరున్నారు? యేసయ్య ఒక్కడే ఉన్నాడు. అందరూ ఏమన్నారు కదా, నీలో పాపం ఏమన్నాడు? రాళ్ళు రాస్తున్నాడు కదా, రాతలు అందరు బతుకులు కనపడతాయి అంట. అక్కడ అందరు జాతకాలు కనపడతాయి అంట. ఆ జాతకాలు బట్టి అందరూ వెళ్ళిపోయారంట. ఆ ఒక్కడే ఆమె రక్షించాను, ఆ ఒక్కడే ఆ పాపాత్రాన్ని రక్షించాను, ఆ ఒక్కడే ఆమె పాపాన్ని క్షమించాను. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈనాడు చాలా మంది అది తప్పు చేసి కాక నువ్వేదైనా చిన్న పొరపాటు చేస్తే నిన్ను పెద్దగా చేస్తారన్నాడు. నీ మీద రాళ్ళు వేసేవాడు కొంతమంది ఉంటారు, నిందలేసేవాడు కొంతమంది ఉంటారు, నిన్ను అవమానపరిచేవాడు కొంతమంది ఉంటారు, నిన్ను ఏదో విధంగా తెలియజేయని వాడు కొంతమంది ఉంటారు, నిన్ను బదలు లాగలని కొంతమంది చూస్తారు. వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళినప్పుడు ఒక్కడు లేడు. ఎందుకు లేడంటే అక్కడ ఎవరున్నారు? యేసు ప్రభు వారు ఒక్కడే ఉన్నాడు. ఈ లోకం నీకు ఎందరు ఉన్నా, నీకు ఆపద వచ్చినా, నీకు అపాయం వచ్చినా, నీకు సమస్య వచ్చినా ఎవరు కూడా నిన్ను ఆదుకారు. నిన్ను ఆదుకోగలిగిన వాడు ఒక్కడే, ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఒక్కడే ఆదుకుంటాడు. ఈ లోకంలో ఎవరు ఆదుకారు? అందుకే బాపన్న గారు రాశాడు పాట. ఏం రాశాడంటే, ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణము అంటారు. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణము అంటారు. కష్టాల వారు కదలిపోతారు, కష్టాల వారు కదలిపోతారు. కరుణ గల యేసు మనతో ఉంటాడు. కరుణ గల యేసు మనతో ఉంటాడు. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ఎవరిని నమ్మినా ఫలితము లేదురా, ఎవరిని ఫలితము లేదురా. యేసుని నమ్మితే మోక్షముందిరా, యేసుని నమ్మితే మోక్షముందిరా. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో. మనుషుల సాయం వ్యర్థమురా, రాజుల నమ్ముట వ్యర్థమురా. మనుషుల సాయం వ్యర్థమురా, రాజుల నమ్ముట వ్యర్థమురా. యెహోవాను ఆశ్రయించుట, యెహోవాను ఆశ్రయించుట ఎంత మేలు, ఎంతో మేలు, ఎంత మేలు, ఎంతో మేలు. ఎవరికి ఈ పరలోకంలో ఆయన ఒక్కడే. హల్లెలూయా. ఎవరికెవరు ఈ లోకంలో? అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, బంధుమిత్రులు, రక్త సంబంధులు, భార్య భర్తలు, అందరూ ఎవరికెవరు? ఆఖరి మీద దేవుడు అంటే పరలోకంలో యేసయ్య ఒక్కడే. యేసు దేవుడు ఒక్కడే. ఆయనే మనం రక్షించేది, ఆయనే కాపాడే దేవుడు. ఆ దేవుడు ఒక్కడే. ఆ దేవుడు నమ్మితే ఆ దేవుడు నిన్ను అబ్బాయిని తప్పిస్తాడు. అందరు సంపన్న వచ్చారు, యేసయ్య అడ్డుపడ్డాడు. స్తోత్రం చెప్పండి. యేసయ్య దగ్గర తీసుకొచ్చారు అంటే సంపాదన తీసుకొచ్చారు. కానీ యేసయ్య ఏం చెప్పాడు చెప్పండి? పాపం లేకపోతే ఏమంటే అందరూ మరి వెళ్ళిపోయారు. కానీ అమ్మా ఎవరు శిక్షించలేదా? లేదు నాయన, నేను కూడా శిక్షించిన పాపము,
చేయకుమని ఆమెతో చెప్పాడు.
ఇక పవిత్రంగా బతకమని చెప్పాడు. ఆ పవిత్రంగా బతికితే ఆమె పవిత్రంగా కన్యక ఉంటుంది కనుక రేపు ఒకే ఒక పురుషుడు ఆయన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పెళ్లి కుమారుడుగా రాబోతున్నాక ఆ పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుడిని నేను ప్రధానము చేసేదన్నాడు. ఆయన ఒక్కడే మనం రక్షించాడు, మన ఎవరు రక్షించలేదు. ఆ దేవుడు ఒక్కడే మనల్ని కాపాడాడు. మన పాపాల్లో, మన శాపాల్లో, మన అపరాధాల్లో చనిపోతున్న మనల్ని బ్రతికించింది ఎవరంటే ఆయన ఒక్కడే. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన చేసిన కార్యం ఏంటి, ఆ ఒక్క దేవుడు ఏం కార్యం చేసినది ప్రభు చిత్తమైతే రాత్రి మీకు తెలుసుకుందరు. ఆయన ఆ యేసు ప్రభు వారు ఆ ఒక్క దేవుడు మన పట్ల ఏమేమి చేశాడు వాటిని రాత్రి నేర్చుకుంటానని ఆశ ఉంటే అందరూ కూడా ఆదివారం అట్టొచ్చారు, ఈ రాత్రి కూడా అట్ట మీరు అందరూ వచ్చుదురు గాక. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచి ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచి అందరూ ప్రార్థన ఏకీభవించి ఒక నిమిషం అందరూ కూడా ఏకీభవించి ప్రార్థన చేయండి అమ్మా. మనందరూ మనందరూ దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడి దగ్గరికి పౌలు గారు నడిపించాడు. అమ్మ అందరూ ప్రార్థించారు. వాక్యం మీకు అర్థమైతే, వాక్యం మీ హృదయంలోకి వస్తే అందరూ ప్రార్థన వాక్యానుసారాన్ని ప్రార్థన చేయండి అమ్మా. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఆ ఒక్క దేవుడు నిన్ను కాపాడాడు. నీ అన్నదమ్ములు, నీ అప్పచెల్లెళ్ళు, నువ్వు కనుక్కున్న బిడ్డలు నిన్నెవరు రక్షించలేదు. ప్రాణస్థితిలో ఉన్నప్పుడు ఆయన ఒక్కడే రక్షించాడు, ఆయన ఒక్కడే కాపాడాడు. నీ ప్రాణానికి రక్షించింది ఆయనే, నీ ప్రాణానికి రక్షించింది ఆయనే, నిన్ను పోషించింది ఆయనే, నిన్ను ఈరోజు నిలబెట్టింది ఆయనే. ఆయన దగ్గర ప్రార్థించింది. నిజమే ప్రభు, ఎవరెవరు వస్తారు, ప్రాణం ప్రాణం అంటారు, కానీ ఆపద వచ్చినప్పుడు ఎవరు రారయ్యా. అందరి అటు వెళ్ళిపోతారు. ఒకవేళ నా దగ్గర డబ్బు ఉంటే తినటానికి తీసుకోవడానికి అందరూ వస్తారు. ఒకవేళ నా దగ్గర డబ్బు లేకపోతే నా దగ్గరికి ఎవరు రారయ్యా. కనుక ఈ మనుషులు సాయం వ్యర్థమయ్యా, ఈ రాజులు నమ్ముకోవటం వ్యర్థమయ్యా. మీరే మాకు ఆశ్రయ దుర్గమయ్యా, మీరే మాకు సహాయకుడు అయ్యా, మీరే నా దేవుడు అయ్యా. నన్ను ఈ రోజు ఈ స్థితిలో ఉంచింది నీవేనయ్యా. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతుకున్నానంటే యేసయ్య నువ్వు ఒక్కడవే దేవుడు అయ్యా, నువ్వు ఒక్కడవే దేవుడు అయ్యా. నీ మీద నేను ఆధారపడి బతుకుతానయ్యా, నీ మీద నేను జీవిస్తానయ్యా. తీర్మానం చేసుకో, ప్రార్థన చేసుకో, అందరూ ప్రార్థన చేసుకోండి. మౌనంగా ఉండు మాత్రం. దేవుడు మనకు నోరిచ్చాడు, మనకు చెవులిచ్చాడు, మనకు పెదవులు ఇచ్చాడు, మన చేతులు కాళ్ళు ఇచ్చాడు, మన హృదయాన్ని ఇచ్చాడు, మన జ్ఞానం ఇచ్చాడు. నోరు తెరిచి ప్రార్థించు. నీ తెలివితేటలు, నీ జ్ఞానము, నా జ్ఞానము వెరిగితనం దేవుని దృష్టిలో. ఎప్పుడు కూడా ఆయన మీద ఆధారపడాలి, ఆయన మీద ఆధారపడాలి. నేను ఒక్కడే దేవుడు అయ్యా. మళ్ళా ఏ దేవుడికి ఏ దేవతకి నేను పూజించకూడదు, వాటికి నేను సాగిలపడకూడదు, నమస్కరించకూడదు అయ్యా. నువ్వే దేవుడు కాదు. స్తోత్రం, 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 స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ ప్రార్థనలు ఏకీభవించండి, అందరూ ప్రార్థనలు ఏకీభవించండి. ప్రేరేపించబడిన వారు కూడా ప్రార్థన చేయండి ఈ వాక్య నిమిత్తం.
స్తోత్రం మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఈ పునరుత్థాన ఆదివారం ప్రభువా, అయ్యా అయ్యా ప్రార్థన ప్రారంభం నుండి ముగింపు వరకు నీవుండి జయకరంగా జరిగించినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా.
ఆపద కాలం ఆదుకునే దేవుడు మీరు తప్ప ఇంకెవరు లేరు. ఎంత ఘోర పాపమైనా క్షమించే దేవుడు కదా. మరి ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని క్షమించి బతికించినట్టుగా ఓంచారం కూడా ఆయన మీరు స్వస్థపరిచి బ్రతికించి మీ సాక్షి నిలబెట్టమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, మన ప్రభు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సావాసము, సహాయం పురుషులందరికీ సకల పరిశుద్ధులకు దేవుడు సదాకాలం అందరు తోడై ఉండును గాక. ఆమేన్. బలో క్రీస్తు మహారాజ్కి, రాజులకు రాజుకి, ప్రభుల ప్రభుకి, లోక రక్షకుడికి, ఇమ్మానుయేలు గారికి, త్వరగా రాబోతున్న పెళ్లి కుమారుడు యేసు ప్రభు వారికి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి స్త్రీలారా, ఆదివారం అయినా శనివారం అయినా ముందు పురుషులు ప్రార్థన చేసి పంపించిన తర్వాతే స్త్రీలు ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే కొద్ది మంది, మీరు ఎక్కువ మంది కనుక వాళ్ళు ముందు వెళ్తారు, వాళ్ళు మీ మీదకి రాకూడదు. వాళ్ళు అక్కడ కూర్చోవటం, వాళ్ళ మీదకి రాకుండా.